నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్. లయన్స్ శతాబ్ది ప్రమాణ స్వీకారము. సేవా స్ఫూర్తిని చాటిన జ్యోతి గాంధీ ఫౌండేషన్. గోదావరిఖనిలో కొనసాగుతున్న అభివృద్ధి కూల్చివేతలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రజల సంక్షేమం కోసం ప్రజా ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, ఇది గిట్టని వారు కొందరు తమ ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉన్నారని కాంగ్రెస్ నేతలు బొంతల రాజేష్, గట్ల రమేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా రైతుల్లో కళ్ళల్లో ఆనందం చూసేటందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈరోజు పండుగ వాతావరణం చేపట్టింది. ఎందుకంటే ఏదైతే మే సిక్స్త్న వరంగల్ డిక్లరేషన్లో రైతులకు రైతులకు ఏదైతే హామీ ఇచ్చిండో రాహుల్ గాంధీ, దాన్ని నెరవేర్చే కార్యక్రమంలో ఈరోజు దాదాపుగా పదిహేను ఎకరాల ఉన్న రైతులందరూ కూడా రైతు భరోసా పడడం జరిగింది. మరి సన్నాలకు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేదల పెన్నిధిగా మరి ఈరోజు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు పైసలు లేకున్నా మరి దాదాపుగా మొన్న నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన ఘనత, రిజర్వ్ బ్యాంకును తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి పండుగ పండుగ వాతావరణం నెలకొన్నది. మరి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైన ఈ విధంగా నిరూపించిన మా రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మేము మా నియోజకవర్గ పక్షాన, మన అందరి కార్మిక పక్షాన, మహిళా పక్షాన, విద్యార్థుల పక్షాన అందరూ కూడా అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇకపోతే మన ఎమ్మెల్యే మరి మన డైనమిక్ ఎమ్మెల్యే దాదాపుగా ఇప్పటికే ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రాము నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తుండో ప్రెస్ మిత్రులకు అంతా విదితమే. రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయితేనేమి, మరి దాదాపుగా సింగరేణిలో నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు సింగరేణి యాజమాన్యంతో భట్టి విక్రమార్క గారితో, శ్రీధర్ బాబు గారి సహకారంతో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో మరి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండం డెవలప్ చేస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరి ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంత డెవలప్ కార్యక్రమంలో చేస్తున్నానంటే మరి ఇంతకుముందు చేసిన గత ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరు కూడా అసలు ఎమ్మెల్యే గిరి అంటే ఏంటిదని నిరూపించిన ఏకైక వ్యక్తి మక్కాన్ సింగ్. అసలు ఎమ్మెల్యే గిరి చేయడం అంటే ఈ విధంగా చేయాలన్న విషయం కూడా పోయిన పాపం బీఆర్ఎస్ నాయకులకు ఎవరు కూడా ఏం తెలియదు.
ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్న ఈ ప్రజా ప్రభుత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ప్రజలకు అవసరమైన పనులు చేస్తూ ప్రజా మన్ననలను పొందుతూ ప్రజా ఆశీర్వాదంతో ఈరోజు ముందుకు నడుస్తున్న మా ప్రజా ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఇటీవలే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధుల కింద పదిహేను ఎకరాల లోపున్న ప్రతి రైతుకు ఈరోజు రైతు భరోసా నిధులు అందరి ఖాతాలలో జమ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వ్యవసాయం దండగా అనే రోజు నాటి నుండి గత పాలకులు వరేస్తే ఉరే అనే పరిస్థితుల నుంచి ఈరోజు వ్యవసాయాన్ని పండుగలా చేసుకునే వాతావరణం కల్పించిన మా ప్రజాప్రభుత్వం. గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రతి సీజన్కు రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ, అలాగే పండిన సన్న వడ్లన్నిటికీ కూడా బోనస్ ఇస్తూ, పండించిన ప్రతి రైతు ప్రతి వడ్ల గింజను కూడా ఐకేపీలలో ఎక్కడా లేకుండా కొనిపించిన ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి ప్రభుత్వం మా ప్రజా ప్రభుత్వం. రైతు పక్షపాతిగా ప్రతి రైతు ఇళ్లలో పండుగ చేసుకునే విధంగా చేసిన ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగ కార్యక్రమాన్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఊరు ఊరున పల్లె పల్లెన సంబరాలు నిర్వహించడం జరుగుతుంది.
సేవాస్ఫూర్తి సమాజంలో మంచి నెలకొల్పుతుందని, ఆపదలు ఉన్న వారికి అపాన్నహస్తం అందించడం నైతికత అని పలువురు పేర్కొన్నారు. అమెరికాలో ఉంటున్న ఎడ్గర్ ఆడమ్స్ జోనాని పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యక్రమాలు జరిగాయి. గోదావరిఖని విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులకు స్టీల్ గ్లాసులను అందించారు. ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని నిస్సాయుల కేంద్రంలో నిరుపేద మహిళలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకులతో పాటుగా పలు పక్షాల బాధ్యులు ఎల్కపల్లి దేవదాస్, సమ్మయ్య తదితరులు ఉన్నారు.
జోనానికి happy birthday.
నిలబెట్టు, అందరు నిలబెట్టు.
Happy birthday to.
రమ్మని.
ఆనందదాయకంగా ఉంది. మరియు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇక్కడున్న వారికి గిఫ్ట్ మనీగా, పాకెట్ మనీగా సహృదయంతో అన్నగారు ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నారు. మరియు రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజులు జోనాని జరుపుకోవాలని ఆశీర్వదిస్తూ అన్నగారికి మరొకసారి వందనాలు చెప్పుకుంటూ
मुबारक
శుభాకాంక్షలు.
शुभाकांक्षी बाबू को मुबारक शुभाकांक्षी। मैं बोल रही, मेरा नाम फातिमा, आपको दुआ दे रहा हूँ।
గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు సిపిఐ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఇందులో ఏఐటీసీ నేత మడ్డి ఎల్లయ్య, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ తదితరులు మాట్లాడారు.
నూతనంగా సిపిఐ నగర కార్యదర్శిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో ప్రజా సమస్యలపైన ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా గతంలో కూడా ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో ఇక్కడ గంగానగర్ నుంచి బీ పౌరస్ గడ్డ వరకు ఫ్లైఓవర్ నిర్మించాలని, అదేవిధంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గతంలో గత ప్రభుత్వం నిర్మించి వదిలేసిన ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేయాలని, అదేవిధంగా అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇమీడియట్గా ఇవ్వాలని, పెన్షన్లు మంజూరు చేయాలని, ఎవరికైతే సొంతింటి జాగా ఉందో వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఆరు గ్యారంటీలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో వాటిని పకడ్బందీగా తక్షణము అమలు చేయాలని మేము సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
పాలస్తీనా హక్కులకు మద్దతునివ్వండని వామపక్ష నేతలు పిలుపునిచ్చారు. ఇరాక్పై అమెరికా అండతో ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని వ్యతిరేకిస్తూ జిల్లా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు N Bhikshapathi, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు I Krishna, C P I M L Mass Line జిల్లా నాయకులు Tokal Ramesh, C P I M L New Democracy Chandranna వర్గం నాయకులు కె విశ్వనాథ్ మాట్లాడారు. సామ్రాజ్యవాద అమెరికా దుశ్చర్యను భారత ప్రభుత్వం ఖండించాలని, అమెరికా ఇజ్రాయెల్ అనుకూల విదేశాంగ విధాన వైఖరిని విడనాడి యుద్ధాన్ని ఆపడంలో భాగస్వామి కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు ఈ Naresh, B Ashok, Narimetla Narasaiah, G Satyanarayana Reddy, I Rajesham, Damuka Lachaiah, M Durgaiah, M Komraiah, G Tirupati, Mallesh తదితరులు ఉన్నారు.
అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ఏకధ్రువ ప్రపంచంగా ఇవాళ ప్రపంచం మీద తన ఆధిపత్యాన్ని, తన పెత్తాన్ని చెల చెలాయిస్తుంది. ఇవాళ గత రెండు సంవత్సరాల నుంచి పాలస్తీనాపై ఏదైతే ఇజ్రాయెల్ దురాక్రమణ చేస్తూ అక్కడ ఉన్నటువంటి సంపద మొత్తాన్ని ధ్వంసం చేస్తూ చిన్నపిల్లల్ని సైతం కూడా హననం చేస్తూ ఇవాళ మరణ హోమాన్ని సృష్టిస్తున్నటువంటి విషయం ప్రపంచ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒకవైపున రష్యా ఉక్రెయిన్పై దాడి, మరొక వైపున ఈ రోజున ఇరాక్ ఇరాన్ ఏదైతే ఉందో ఇవాళ ఇరాన్ పైన అమెరికా దాడి, అదేవిధంగా ఇజ్రాయెల్ ఇవాళ పాలస్తీనాపై దాడి. ప్రపంచం మొత్తం ఇవాళ ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో నిలబడి ఉంది. యుద్ధాలు ఎవరి మేలు కోసం కూడా ఉపయోగం లేదు. ఈ యుద్ధాలు అనేటువంటి ప్రపంచ సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారులకు ఉపయోగం తప్ప, పాలకులకు ఉపయోగం తప్ప, ఇది ఏ రకంగా కూడా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి పీడిత తాడిత ప్రజలకు, కార్మిక వర్గానికి, కష్టజీవులకు ఎలాంటి ఉపయోగం లేదు. కనుక ప్రజలందరూ కూడా తీవ్రంగా ఈ యుద్ధాల్ని అసహించుకుంటున్నారు. యుద్ధం అంటేనే రక్తపాతం, యుద్ధం అంటేనే మానవ హననం. కనుక యుద్ధాన్ని ఆపాలి. శాంతిగా మొత్తం సహజీవనంతో ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల ప్రజలు కూడా బ్రతకాలని కోరుకుంటున్నారు. కానీ సామ్రాజ్యవాదం ఇవాళ ప్రజల మధ్యలో చీలిక తీసుకొచ్చి మార్కెట్ల కై కైవసంకై ఆయిల్, క్రూడ్ ఆయిల్ ఏదైతే మధ్యాసియా ప్రాంతమైనటువంటి మిడిల్ ఇండియా మిడిల్ ఏదైతే ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి చేస్తున్నటువంటి సిరియా, జోర్డాన్ లేదా అమెరికాకు అనుకూలంగా ఉన్నటువంటి అనేక తన యొక్క శక్తిని ఇవాళ కేంద్రీకరించి మార్కెట్లను కైవసం చేసుకోవడానికి అమెరికా పన్నుతున్నటువంటి పన్నాగం ఇది. దీని వెనుక అమెరికా ఉంది. అమెరికా తక్షణం తన యుద్ధ యుద్ధోన్మాదాన్ని ఆపాలని ప్రపంచ ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు. మన
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం శతాబ్ది తొమ్మిదో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఓ బ్యాంకెట్ హాల్లో ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా three twenty G district past governor lion Muddasani Pramod Kumar Reddy హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్గా కాసర్ల సురేందర్ రెడ్డి, సెక్రటరీగా ఊర సమ్మిరెడ్డి, ట్రెజరర్గా ఊట్ల శ్రీనివాసరెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా బాలస్వామి స్వామిగౌడ్, క్లబ్ మార్కెటింగ్ చైర్పర్సన్గా మాచిడి మహేందర్ గౌడ్, క్లబ్ అడ్మినిస్ట్రేటర్గా ఉల్లాల సురేష్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా పైడ సాయి, చెరుకు బుచ్చిరెడ్డి, భరత్ గౌడ్ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ లయన్స్ క్లబ్ బాధ్యులు వాసుదేవరెడ్డి, గల్లిపల్లి వెంకటేష్, కజాపురం రాజేందర్, పి మల్లికార్జున్, బంక రామస్వామి తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధిలో భాగంగా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. నగర నడిబొడ్డున చౌరస్తా సమీపంలో ఇటీవల చిరు వ్యాపారులు నిర్మించుకున్న దుకాణ షెల్టర్లను రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేశారు. రోడ్డు వెడల్పులో భాగంగా చౌరస్తాకు ఒకవైపుగా ఉన్న దుకాణాలు తొలగించాలని అధికారులు చెప్పడంతో వారు స్వచ్ఛందంగా తమ షాపులను తొలగించుకొని చౌరస్తా దగ్గరలో దుకాణాల షెల్టర్లను చిరు వ్యాపారులు నిర్మించుకున్నారు. అయితే ఈ నిర్మాణాలు అక్రమ నిర్మాణం అని పేరుతో అధికారులు నిన్న పన్నెండు షాపులను జేబీసీతో తొలగించారు. కాగా వారే నిర్మించుకోమన్నారు, మళ్ళీ వారే కూల్చివేశారని, తమను ఆర్థికంగా నష్టపరిచారని, నిరాశ్రయులను చేశారని చిరు వ్యాపారులు ఆరోపిస్తూ ఉన్నారు.
అవతల లెవెల్ దాట అది వేరే. దేనికో ఫీల్ అవుతుంది.
మాట్లాడతారా?
మాట్లాడతారా?
ఇదే ఇవెందుకు ఉంచుతారు ఈ కొంపలు? ఈ కొంపలు ఏం చేస్తాయి? ఆ? చెట్టు కింద బతికేది గోదావరిఖని అంటే కొన్ని కోట్ల జనాలు బతుకుతారు కానీ ఇంత అధ్వానం అయితే ఏడ
తీసుకుందాం బయట. లేదు, ఈ సామాన్ బయట పడేసి.
ఏం చేసినా ఎలా ఎట్లా చేసినా.
మమ్మల్ని నెల రోజుల కిందట అక్కడ షాపులు తీసేయమంటే తీసేసినాం మేము, కూలగొట్టిర్రు. అయితే తాత్కాలికంగా కట్టుకోమని చెప్పారు మాకు. తాత్కాలికంగా కట్టుకోమని చెప్పింది కాంగ్రెస్ వాళ్ళే. మున్సిపాలిటీ వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ కట్టుడు అయిపోయినాక ఇళ్ళకి షిఫ్ట్ కానీ తర్వాత రోడ్డు సీదా చేసుకుంటామంటేనే మేము ఇక్కడ కట్టుకున్నాం. ఈ మేము కట్టుకున్నది మున్సిపాలిటీ వాళ్ళకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, గవర్నమెంట్ అందరికీ తెలుసు. మాకు చెప్పింది కూడా ప్రముఖులే. వాళ్ళు చెప్పకపోతే మేము కట్టుకునేటోళ్ళం కాదు. మరి ఇప్పుడు కట్టుకొని కూడా వారం రోజులు కూడా అయితలేదు. ఈ వారం రోజులు కూడా కాలే, మరి మళ్ళీ కూలగొట్టిర్రు. అంటే ఇప్పుడు మేము కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై వేల వరకు లాసు ప్రతి ఒక్కరం కూడా. ఒక పన్నెండు షాపులు వాళ్ళం అందరం కూడా లాస్ అయినాం. మరి వారం రోజుల వ్యవధిలోనే కట్టుకోమని చెప్పుడేంది, కూలగొట్టుడేంది? మరి ఖర్చును ఎవరు భరించుకుంటారు? మేమైతే అప్పులు తెచ్చి కట్టుకున్నాం. మరి మేమైతే పెద్దగా ఉన్నోళ్ళం కాదు. మరి దీన్ని గవర్నమెంట్ అనేది మాకు బాగా అన్యాయం చేసింది. వాస్తవంగా ఇది సర్కారుకు చెడ్డ పేరే, గవర్నమెంట్కు చెడ్డ పేరే, ఆ మున్సి రామగుండం మున్సిపల్ వాళ్ళకు కూడా చెడ్డ పేరే, టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కూడా తెలుసు అన్ని విషయాలు. మరి తాత్కాలికంగానే కట్టుకోమని చెప్పారు. తాత్కాలికంగా వాటికి పర్మిషన్లు తీసుకున్నారా అని ఇప్పుడు క్వశ్చన్ ఎత్తారు. పర్మిషన్లు ఈ నెల రోజుల నుంచి వాళ్ళు తిరుగుకుంటూ చూసుకుంటా వేరు. మరి పర్మిషన్లకు మీకు ఉన్నాయా లేదని అప్పుడు ఎందుకు అడగలేదు మమ్మల్ని? అడగాలి కదా. పర్మిషన్లు మీరు తీసుకున్నాకనే కట్టుకోని అని చెప్పాలి, లేకపోతే కట్టేటోళ్ళని బ్రేక్ చేయాలి. అట్లా చేయకుండా ఇట్లా చేయకుండా కట్టుకున్నాక పూర్తి అయిపోయినాక వచ్చి కూలగొట్టుడు ఎంతవరకు న్యాయం ఇది? ఇది అందరికీ అన్యాయం జరిగింది. దీన్ని ఎవరు భరిస్తారు? గవర్నమెంట్ భరిస్తుందా, లేకపోతే మేము ఇంకెవరన్నా న్యాయం చేస్తారా అనేది మీరే చూడాలి.
ఏదో మేము మిషన్ కుట్టుకొని బతుకుతున్నాం అక్కడ అదొకటి ఇదొకటి పెట్టుకొని. అవి అక్కడ జాగా ఉండంగా కూడా కూలగొట్టించారు. మీరు కూలగొట్టించారు. కూలగొట్టించిన తర్వాత ఇగో ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కట్టుకొని ఇది చేస్తా ఉంటే కూడా ఇది కూడా కూలగొట్టారు. ఇక మేమైతే బతకలేని పరిస్థితులు అయితే ఉన్నాం ఇప్పుడు.
మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి?
అట్లా
మేము రోడ్డు మీద పడ్డాం. మా పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మాకు ఆధారం ఏదైనా చూపిస్తేనే బతుకుతాం, లేకపోతే ఏం లేదు.
మేము రూపాయి ఆటాన గరీబ్ సమస్య అక్కడి నుంచి అప్పు తెచ్చుకొని బతకగలం.
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఈయన వాయిస్ మంచిగా ఉంటుంది మీడియా.
మా మనవరాలు ముగ్గురు ఉన్నారు. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. ఇక అంతకంటే నేను మించి ఏం చెప్పలేము.
మాకు జీవనోపాధి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి మా నాన్న చెప్పులు కుట్టుకుంటూ నడి చౌరస్తాలో జీవిస్తున్నాం. దాని ద్వారా మాకు చా ఇందిరమ్మ ఇల్లు కింద ఒక టేలా ఇచ్చిండ్రు. ఆ టేలా కింద దానికి మేము మొన్న మొన్న ఒక షెటర్ వేసుకున్నాం రూము. దాని ద్వారా మొన్న ఎమ్మెల్యే గారు మీకు రోడ్ వెడల్పులా మీకు వేరే రూమ్ ఇస్తానంటే సరే షిఫ్ట్ అయినాం. షిఫ్ట్ అయిన తర్వాత మాకు తెలియకుండానే సింగరేణి వాళ్ళు గింగరేణి వాళ్ళు అందరూ వచ్చి చూసిండ్రు. చూసిన తర్వాత మాకు సడన్గా వచ్చి నిన్న కూలగొట్టడం జరిగింది. మేము చిన్న చిన్న చిరు వ్యాపారం చేసుకునేటోళ్ళం కూలగొడితే మేము నష్టపోయినాం. మా జీవిత ఉపాధి ఇది అది. తర్వాత దానికి మీరు జీవనోపాధి కలిగించాలని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను.
క్రితము మాకు ఆ మున్సిపల్ అధికారులు తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ షాపులు తీసేయాల్సి వస్తుంది, అభివృద్ధిలో భాగంగా మీకు షాపులు కట్టిస్తామని చెప్పి చెప్పారు. షాపులు కట్టిస్తామంటే మేము కూడా దానికి సహకరించడం, మా షాపుల్ని కోల్పోవడానికి సిద్ధంగా ఉండి, సార్ ఇక్కడ మాకేదైనా కొంచెం జాగా చూపియండి, మేము ఏమైనా చూసుకుంటాం, మేము ఎందుకంటే ఆరు నెలలు కావచ్చు సంవత్సరం కావచ్చు అని చెప్పి వాళ్ళే అన్నారు. ఆరు నెలల షాపులు కట్టిస్తామని అన్నారు. సరే తాత్కాలికంగా ఏదైనా చూసుకోండి అని చెప్పారు. మాకు మహంకాళి స్వామి ఉన్న తర్వాత మేడం ఏది ఎమ్మెల్యే గారి భార్య, వాళ్ళిద్దరూ ఇక్కడ జాగా చూపించడం వల్ల మేము కట్టుకోవడం జరిగింది. తాత్కాలికంగా కట్టుకోవడం కాబట్టి ఎవరి పర్మిషన్లు తీసుకునే అవసరం లేదు. పర్మిషన్లు తీసుకుంటే పర్మనెంట్ అయితే అనే ఉద్దేశంతో పర్మిషన్లు కూడా మేము వాళ్ళని అడగలేదు. అది మున్సిపల్ ఆఫీసర్లు కూడా వచ్చారు, ఏది టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి చూ చూసిర్రు. వాళ్ళు కూడా వీళ్ళు ఎంబడున్నారు, ఈ జాగా చూపించినప్పుడు కూడా వాళ్ళు ఉన్నారు. తర్వాత మేము కట్టుకునేదాకా ఏది లాస్ట్ మంత్ పద్దెనిమిది తారీఖు నాడు స్టార్ట్ చేస్తే ఒక వన్ మంత్ పట్టింది మాకు కట్టడానికి. ఈ వన్ మంత్ కూడా మున్సిపల్ సిబ్బంది వస్తూ చూసుకుంటూ పోయారు. తర్వాత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కూడా చూసుకుంటూ పోయారు. మేము షాపులు షిఫ్ట్ చేసినాం. షాపులు షిఫ్ట్ చేసినాక మా షాపులు అక్కడ కూలగొట్టారు. కూలగొట్టినాక మేము ఇక్కడికి షిఫ్ట్ అయినాక కనీసం ఒక నాలుగు రోజుల వ్యవధిలోనే మళ్ళీ వీటిని కూలగొట్టారు. ఎందుకు కూలగొట్టిర్రు, ఏం కూలగొట్టిర్రు వాళ్ళకు మాకే అర్థం కాలే. మేము కనీసం ఒక అరవై డెబ్బై వేలు నష్టపోయినాం. ఇవి వాళ్ళు చెప్పకపోతే మేము కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు మాకు. అసలు వాళ్ళ మాట మీదకే కట్టుకున్నాం మేము. ఇప్పుడు మేము నష్టాన్ని ఎవరు ఎట్లా అంటే అప్పులు తెచ్చి కట్టుకున్నాం. మా దగ్గర ఎక్కడ ఎవరి దగ్గర ఏం పైసలు లేవు, స్టాక్ పైసలు ఏం లేవు. మేము అప్పులు తెచ్చి కట్టుకున్నాం. మేము అందరం నష్టపోయినాం. మా నష్టం గురించి నష్టపరిహారం కోసం ఎమ్మెల్యే గారిని కలవాలని చెప్పి ఆలోచిస్తున్నాం మేము. ఎమ్మెల్యే గారిని కలిసినాక తర్వాత నిర్ణయం తీసుకుంటాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.